జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ ప్రజా సంఘాల జిల్లా కార్యాలయంలో సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, వృత్తి సంఘాలు, గిరిజన సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జనగామ జిల్లాలో సార్వత్రిక సమ్మె జయప్రదం కోసం సమావేశం నిర్వహించడం జరిగింది. దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులపైన ముప్పేట దాడి చేస్తున్నారు. కార్మికులకు అనుకూలంగా ఉన్నటువంటి స్వాతంత్రం పూర్వమే సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఆ నాలుగు లేబర్ కోడ్లు అమలైతే ఈ దేశంలో కార్మిక వర్గం ఉరికికే ప్రమాదం ఉన్నది. కార్మిక వర్గానికి ఉరితాళ్ళుగా ఉన్నటువంటి ఈ కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఈ జిల్లాలో జయప్రదం చేయడం కోసం జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం, రైతాంగం, అలాగే వ్యవసాయ కార్మికులు, ప్రజలు, వృత్తిదారులు, అన్ని వర్గాల ప్రజలు ఈ సార్వత్రిక సమ్మెలో భాగస్వామ్యమై కేంద్ర కార్మిక వ్యతిరేక విధానాలపైన జరుగుతున్న పోరాటంలో జనగామ జిల్లా ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలని, తొమ్మిదో తారీఖున జరిగేటువంటి నిరసన ప్రదర్శనలు, మండల కేంద్రాల్లో జరిగేటువంటి కార్యక్రమాల్లో ప్రజలందరూ భాగస్వామ్యం అయి జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సమావేశం సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.